లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ కూల్చివేత ఘటనపై వైఎస్ఆర్సీపీ నేత పోతిన మహేష్ తీవ్ర స్థాయిలో ఆక్షేపణలు వ్యక్తం చేశారు. పోలీస్ శాఖ ఏ కారణం చేత ఇంత తొందరపాటు చర్యలకు పాల్పడిందో ప్రజలకు సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టులో కేసు ఆర్గ్యూ కొనసాగుతున్నప్పటికీ కనీసం నాలుగు గంటల సమయం కూడా ఇవ్వకుండా కూల్చివేత ఘటనపై ఆయన తీవ్ర ఆక్షేపణలు వ్యక్తం చేశారు. మహిళలు, వృద్ధులు కాళ్లపై పడినా కూడా అధికార యంత్రాంగం ఎందుకు స్పందించలేదని ఆయన మండిపడ్డారు. లక్ష్మీరామ సొసైటీ సభ్యులు అక్కడ లేని సమయంలో కూల్చివేత జరపడం వెనుక రాజకీయ హస్తముందని ఆయన ఆరోపించారు. ముఖ్యంగా ఈ చర్యల వెనుక ఎంపీ బాలశౌరి పాత్ర ఉందంటూ ఆయన ఆరోపించారు. విజయవాడ పరిసరాల్లో అనేక భూ వివాదాల్లో కూడా ఆయన పేరు వినొస్తుందని ఆయన పేర్కొన్నారు. సొసైటీ అధ్యక్షుడు ఆర్థిక నేపథ్యం ఏంటి, కోట్ల రూపాయల స్టాంపు డ్యూటీ ఎలా చెల్లించారని ఆయన డిమాండ్ చేశారు. ఉన్న రిజిస్ట్రేషన్ రద్దు చేయకుండానే డబుల్ రిజిస్ట్రేషన్ ఎలా చేస్తారని ఆయన ప్రశ్నించారు. ఎస్కేటీ అపార్ట్మెంట్ కు వెళ్లే ప్రధాన రహదారి ఈ వివాదాస్పద ప్రాంతం నుంచే వెళ్లడం వల్ల ఎన్నో కుటుంబాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని పేర్కొన్నారు. ఈ ఘటనపై సిబిఐ దర్యాప్తు అవసరమని మహేష్ స్పష్టం చేశారు. పోలీస్ కమిషనర్ ఎవరి ఆదేశాలతో ఆకస్మికంగా ఈ కూల్చివేత చర్యలకు దిగారని ఆయన ప్రశ్నించారు. బాధితుల పక్షాన ప్రభుత్వం నిలబడాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ అంశంపై ప్రత్యేక దర్యాప్తు కమిటీ వేయాలని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. అలాగే ఎన్నికల సమయాల్లో కారుపై నిలబడి హంగామా చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వంటి కూటమి నేతలు ఇప్పుడు ఎందుకు మౌనం వహిస్తున్నారో సమాధానం చెప్పాలన్నారు. ఇల్లు కోల్పోయిన వారిలో జనసేన కార్యకర్తలు కూడా ఉన్నారని, వారికి న్యాయం జరిగే వరకు తాము పోరాటంలో అండగా నిలుస్తామని పేర్కొన్నారు. ఇంకా పోతిన మహేష్ ఏం మాట్లాడారో విందామా? మరింత కలిసి let's go.
ముప్పై ఒకటి డిసెంబర్ వరకు కూడా ఎటువంటి చర్యలు మీరు తీసుకోవద్దని ఆర్డర్ ఇచ్చారు కదా సుప్రీంకోర్టులో. ఎందుకు మీరు తొందరపాటు చర్యలు పాల్పడ్డారో పోలీస్ శాఖ వారు చెప్పాలి. ఈ స్థలంలో రామా కోఆపరేటివ్ సొసైటీ తరపున ఆ సభ్యులు మాత్రం లేరు. దీని వెనకాతల అధికారంలో ఉండేటువంటి వాళ్ళు, కూటమి ప్రభుత్వంలో బలంగా ఉండే నాయకులకి వాటాలు ఉండబట్టే విధంగా జరుగుతుంది ఇది. దీని వెనకాల ఏ ఎంపీ ఉన్నారు, ఏ ఎమ్మెల్యే ఉన్నారో, ఎవరి ఆదేశాల మేరకు పోలీసు వారు ఇంత దుందుడుగా వ్యవహరిస్తున్నారో మీరు కూడా సమాధానం. ఒక సొసైటీ తరపున వందల మంది పోలీసులు జేసీబీలతో, యంత్రాలతో వచ్చి ఇంత విధ్వంసం సృష్టించేటువంటి అవకాశం లేదు. దీని వెనకాల చాలా పెద్ద పెద్ద మంది నాయకులు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు. బయట మాకు కొన్ని పేర్లు వినబడతా ఉన్నాయి వినబడతా ఉన్నాయి. మచిలీపట్నం ఎంపీ బాలశౌరి గారి హస్తం ఉందనేటువంటి మాట మాకైతే బలంగా తెలుస్తా ఉంది. మరికొన్ని ల్యాండ్ సెటిల్మెంట్స్ లో కూడా ఆయన పేరు వినబడతా ఉంది విజయవాడలో చుట్టుపక్కల. స్థానిక ఎమ్మెల్యే సుజనా చౌదరి గారి కార్యాలయానికి కూతవేటు దూరంలో ఉంది కదా. ఈ బాధితులు అనేక సార్లు కలిశారు కదా. కూటమి నాయకులు కూడా వచ్చి ఈ నలభై రెండు ప్లాట్ల యజమానికి మద్దతు ఇచ్చారు కదా. మీరు మీరు ప్రత్యేక విచారణ ఎందుకు చేయించలేకపోయారు? లేకపోతే సిబిఐ దర్యాప్తుకి ఎందుకు ఆదేశించలేకపోయారు? ఈ సొసైటీలో కోర్టులో ఏమైనా జరగనివ్వండి, కానీ రామా కోఆపరేటివ్ సొసైటీలో ఉండేటువంటి సురకాసి సీను అనేటువంటి ప్రెసిడెంట్ ఆర్థిక పరిస్థితి ఏంటి చెప్పండి? ఆర్థిక పరిస్థితి ఏంటి? కోట్ల రూపాయల డబ్బులు స్టాంప్ డ్యూటీ ఏ విధంగా చెల్లించగలిగాడు? ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు?
ఎక్కడి నుంచి వచ్చిన డబ్బులు? కోట్ల రూపాయల డబ్బులు sub register office stamp duty మీ పేరు మీద రిజిస్టర్ చేయించుకోవడానికి మీకు అంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? మీకు ఎవరు పెట్టుబడులు పెట్టారు ఈ డబ్బులన్నీ? ఎవరి హస్తం ఉంది? దీని మీద పోలీస్ శాఖ ఎందుకు దర్యాప్తు చేయదు? అసలు వీళ్ళ దస్తావేజులు ఇంతవరకు రద్దుపరచకుండానే కోర్టు కూడా వేరొకరికి ఎలా రిజిస్టర్ చేస్తుంది? దస్తావేజులు ఎక్కడైనా రద్దు అయిన వీళ్ళయ్యి ఈ నిమిషానికి కూడా ఈసీలో వీళ్ళ పేర్లు వస్తా ఉన్నాయి. ఇలా దస్తావేజులు రద్దు చేయకుండా కోర్టు కూడా రామా కోఆపరేటివ్ సొసైటీకి ఎలా రిజిస్టర్ చేస్తే? ఇది డబుల్ రిజిస్ట్రేషన్ కాదా? ఇది డబుల్ రిజిస్ట్రేషన్ కాదా? దీంతో పాటు మున్సిపల్ కార్పొరేషన్ కూడా ఈ బాధితులకి అండగా నిలవాల్సిన బాధ్యత ఉంది. అక్కడ ఉండేటువంటి ఎస్వీకే అపార్ట్మెంట్స్ కి ఇదే కదా దారి. మీరు అనుమతులు ఇచ్చారు కదా, అనుమతులు ఇచ్చినప్పుడు ఇది పబ్లిక్ రోడ్డు కదా, ఇది పబ్లిక్ రోడ్డు కదా. కార్పొరేషన్ అధికారులు ఎందుకు భాగస్వామ్యం గారు ఇందులో? బాధితులకి ఎందుకు అండగా నిలబడరు? ఎందుకు అండగా నిలబడరు చెప్పమని చెప్పండి. కార్పొరేషన్ అధికారుల లోపం చాలా స్పష్టంగా ఉంది. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో తప్పులు దొరలే. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూడా పరిశీలన చేయాలి సొసైటీకి ఇన్ని కోట్ల రూపాయల డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అనే దాని మీద. దీంతో పాటు అసలు విషయం, పోలీస్ శాఖలో బాగా చదువుకున్న ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. మరి మీరు మజీద్ కదా ఇందులో చీటింగ్ చేసింది, మజీద్ మీద ఎందుకు చీటింగ్ కేసు కట్టరు మీరు? మజీద్ని ఎందుకు దోషిగా నుంచోబెట్టరు? మజీద్ రామా కోఆపరేటివ్ సొసైటీకి డబ్బులు తిరిగిస్తే తిరిగిస్తే ఆధారాన్ని మజీద్ ఎందుకు బయట పెట్టడు? అంటే మజీద్ రామా కోఆపరేటివ్ సొసైటీతో కలిసిపోయి కుమ్మక్కయ్యి వీళ్ళందరూ నలభై రెండు ప్లాట్ల వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి మోసం చేసి రెండు తపాలు లబ్ధి పొందాలని చేసేటువంటి ప్రయత్నమే కదా ఇది. మజీద్ మీద ఎందుకు ఎంక్వైరీ చేయరు? ఎందుకు ఎంక్వైరీ చేయరు? అతని వారసుల్ని ఎందుకు పార్టీల కింద చేర్చరు? ఎందుకు పార్టీల కింద చేర్చరు? అట్లాగనే అట్లాగనే చాలా స్పష్టంగా మేము విజయవాడ నగర పోలీస్ కమిషనర్ గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఎవరి ఒత్తిళ్ల మేరకు ఎవరి ఒత్తిళ్ల మేరకు మీరు ఆగ మేఘాల మీద వచ్చి కూల్చారు మీరు? కోర్టు ముప్పై సుప్రీం కోర్టు భారతదేశ అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా ముట్టుకోవద్దని చెప్పారు కదా. దీనికి మీరు బాధ్యత వహించాలి, బాధ్యత వహించాలి, బాధితుల తరపున అండగా నిలబడాలి. మీరు చేసిన పొరపాటుకి మీరు వెంటనే సరిదిద్దుకునేలాగా ఒక ప్రత్యేక దర్యాప్తు కమిటీని ఏర్పాటు చేయాలని కమిషనర్ రాజశేఖర్ బాబు గారిని నేనైతే డిమాండ్ చేస్తా ఉన్నా. సిబిఐ కూడా ఇవ్వాలి ఈ కేసుని. ఇలాంటి కేసు కదా దర్గా మాన్యంలో జరుగుతూ ఉంటే ఇరవై ఏళ్ళ నుంచి నడుస్తూ ఉంది. కానీ ఇక్కడ మాత్రం ఎందుకు ఇలా జరుగుతూ ఉంది? ఎందుకు ఇలా జరుగుతూ ఉంది ఇక్కడ?
మేము మేము ఒక్కటే ప్రశ్నిస్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, బీజేపీ వాళ్ళైనా సరే, మీరు బాధితుల పక్షాన్ని ఎందుకు నిలబడట్లా? మీకు ముడుపులు ముట్టాయా? సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తిలో మీకు ఎంత ముడుపులు ముట్టాయి? లేకపోతే ఒక నార్మల్ సొసైటీకి, ఒక సాధారణ సొసైటీకి ఇన్ని వందల మంది పోలీసులు, అధికారులు రక్షణగా రావాల్సినటువంటి అవసరం ఏముంది? మీరు సమాధానం చెప్పాలి, మీరు సమాధానం చెప్పాలి. రోడ్డు వైడనింగ్ గురించి ఇప్పటంలో పవన్ కళ్యాణ్ గారు మరి కారు పైకెక్కి నానా హంగామా సృష్టించారు. మేమున్నాం ఆ రోజు మీ వెనకాల. ఈ రోజున విజయవాడ నడి బొడ్డులో ఇంత విధ్వంసం సృష్టిస్తా ఉంటే పవన్ కళ్యాణ్ గారు స్పందించరా? పవన్ కళ్యాణ్ గారు స్పందించరా? మీరు చెప్పండి, బాధితుల పక్షాన్ని మీరు అండగా నిలవరా? బాధితుల పక్షాన్ని అండగా నిలవరా? ఇందులో జనసేన పార్టీకి చెందినటువంటి సానుభూతి పరులు, కార్యకర్తల ఆస్తులు కూడా పోయినాయి కదా, అయినా మీరు స్పందించరా? జనవాణిలో మీకు ఫిర్యాదు చేశారు కదా, అయినా బాధితుల పక్షాన అండగా నిలవరా? అండగా నిలవరా? మీరు సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. గతంలో కూడా చెప్పా, కేసు ఇచ్చిన దాంట్లో జనసేన పార్టీ లాయర్లు కూడా ఉన్నారని. మీ వరకు వచ్చి ఉంటది కదా. బాధితుల పక్షాన ఒక మాట మాట్లాడలేరా మీరు? బాధితులకు అండగా నిలబడలేరా మీరు? ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా. పోనీ మిగతా వాళ్ళంటే నలభై రెండు మందిలో ఒక ముప్పై ఐదు మందిని తీసేద్దాం, ఏడుగురు జనసేన పార్టీ సానుభూతి పరులు కార్యకర్తలు ఉన్నారు కదా, చాలా మంది జెండా పట్టుకు తిరిగారు కదా, వాళ్ళ కోసం కూడా ఒక మాట మాట్లాడలేరా మీరు? స్థానిక ఎంపీ చిన్ని గారు, ఈ బాధితుల తరపున మీరు ఒక్క ప్రయత్నం కూడా ఎందుకు చేయలా? ఎందుకు చేయలా? మీరు నిజంగా చిత్తశుద్ధితో మీరు ప్రయత్నించుంటే దీనికి ప్రత్యేక విచారణ ప్రభుత్వం ఆదేశించేది కదా, ప్రత్యేక విచారణకి ఆదేశించేది కదా. కలెక్టర్ గారు కూడా ఒక ప్రత్యేక కమిటీ వేసి అసలు వాస్తవాలు ఏంటో తెలుసుకొని సుప్రీం కోర్టుకో హైకోర్టుకో నివేదిక అందజేయచ్చు కదా. తప్పు ఎక్కడ జరిగింది, బాధితులు ఎక్కడ మోసపోయారు, డబ్బులు కట్టడం వాళ్ళు చేసిన నేరమా, కొనుక్కోవడం వాళ్ళు చేసిన నేరమా? సీలింగ్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత కదా వాళ్ళు కూడా కొనుక్కున్నారు. సీలింగ్ పర్మిషన్ లో వాళ్ళ పేర్ల మీద కూడా పర్మిషన్ ఇచ్చిన తర్వాత కదా కొనుక్కున్నారు. కార్పొరేషన్ కి డబ్బులు కట్టే కదా ప్లాన్ తెచ్చుకున్నారు, డబ్బులు పెట్టే కదా వాళ్ళు ఇల్లులు షెడ్లు కట్టుకున్నారు. మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా డబ్బులు కట్టే కదా ఎలక్ట్రిసిటీ తెచ్చుకున్నారు. ఇవన్నీ కూడా డబ్బులు కట్టే కదా చేశారు వాళ్ళు. వాళ్ళేమి ఇక్కడేమి ఆక్రమించుకునే కాదు కదా. మరి బాధితుల పక్షాన ఎవరు నిలబడకపోతే ఎట్లా? ఎట్లా సామాన్య ప్రజలకి కూటమి ప్రభుత్వం అండగా నిలబడదా? సామాన్య బాధ బాధ సామాన్యుల బాధల్ని కూటమి ప్రభుత్వం పట్టించుకోదా? కలెక్టర్ లక్ష్మీషా గారు కూడా మరి మంచి అధికారాన్ని పేరుంది, మీరు కనీసం ఈ బాధితుల తరపున ఒక్క ఉపశమనం కలిగించే మాట అయినా మాట్లాడరా?
అంబాపురం దగ్గర హైటెన్షన్ లైన్స్ వచ్చినప్పుడు కూడా చాలా బలంగా గత ఏడాది పోరాటం చేశాం, నిలబడ్డాం. మరి కేంద్ర ప్రభుత్వమే అక్కడ రైతులు, ప్లాట్ల యజమానులు నష్టపోతున్నారని ఇవాళ హైటెన్షన్ లైన్స్ ని పక్కకు మార్చింది కదా, బాధితుల యొక్క ఆవేదన ఎందు కదా. కానీ ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం విజయవాడ నగరం నడిబొడ్డున ఉన్నటువంటి ఈ నలభై రెండు ప్లాట్ల యజమానుల ఆవేదన ఎందుకనదో ట్విట్టర్ లో ఒక పోస్ట్ పెడితేనే నారా లోకేష్ గారు స్పందిస్తా ఉన్నారు కదా. ఈ నలభై రెండు మంది బాధితుల ఆర్తనాదాలు మీ చెవులకి ఎందుకు చేరట్లేదు? వీరికి న్యాయం చేయడానికి మీరు ఎందుకు ముందుకు రావట్లేదు? ఎందుకు రావట్లేదు? ఇప్పటికైనా సరే ఇప్పటికైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరవాలి, బాధితులకు అండగా నిలవాలి. స్పెషల్ విచారణ, ప్రత్యేక విచారణ దీని మీద చెయ్యాలి. దాంతోపాటు సిబిఐకి కూడా ఈ దర్యాప్తుని ఇవ్వాలని మేమైతే డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దుందుడుకు చర్యలకు పాల్పడినటువంటి ప్రతి పోలీస్ అధికారి మీద కూడా కోర్టు వారు తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. మీరు ఇంత దుందుడుగా వ్యవహరిస్తున్నారంటే మీ యొక్క నిజాయితీని కూడా మేము ప్రశ్నించాల్సి ఉంటది. మాకు అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. మీరు కూడా మీరు కూడా రామా కోఆపరేటివ్ సొసైటీలో లబ్ధి పొందాలని నలభై రెండు మంది ఇళ్ల యజమానులు ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారనేటువంటి అనుమానం చాలా స్పష్టంగా కలుగుతా ఉంది. ఇన్ని వందల మంది పోలీసులు వస్తున్నారంటే దీని వెనకాల చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉండే ఉంటారు, వాళ్ళు ప్రజాప్రతినిధులు, అధికారులు అయ్యే ఉంటారు. కాబట్టి ప్రభుత్వం ఈ చర్యలను ఆపాలి. వెంటనే విచారణ కమిటీల్ని వేసి బాధితులకి అండగా నిలవాలని కూడా మేమైతే డిమాండ్ చేస్తాం.